Friends, good afternoon. Today recipe అయితే బూందీ కర్రీ చేస్తున్నాను. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు క్విక్గా ఈజీగా చేసుకునే రెసిపీ బూందీ కర్రీ. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని దాంట్లోకి 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని అవి కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ టర్మరిక్, అలాగే 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కారబూందీలో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమాటాలు అయితే సాఫ్ట్గా అయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుని అలాగే హాఫ్ టీ స్పూను ధనియాల పౌడరు, అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మొత్తం అంతా మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ కార బూందీ అయితే తీసుకున్నాను నేను. ఇదంతా వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ మనకి ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి ఫైనల్గా అయితే కార బూందీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి చపాతీలో కూడా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.